Happy new year అందరికీ. మేమైతే న్యూ ఇయర్ నైట్ ట్వెల్వ్ కాగానే మా పిల్లల్ని నిద్ర లేపి మరీ కేక్ కట్ చేయించాము. కేక్ అయితే మేము హో- ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, నేను చేయలేదనుకోండి, మా హస్బెండ్ చేశాడు. సో మా హస్బెండ్కి టైం దొరికినప్పుడు మా కోసం ఇలాంటి వెరైటీస్ అయితే చేస్తూనే ఉంటాడు. టూటీ ఫ్రూటీ, కాజు, బ్లాక్ కిస్మిస్ ఇలాంటివి వేసి మా కోసం మంచి కేక్ అయితే ప్రిపేర్ చేశాడు. ఆ, ఈ మేకింగ్ వీడియో అయితే తీసుకోలేదు. యాక్చువల్గా ఆ టైంలో నేను బయటకున్న బయట ఉన్నాను, తను ఇంట్లో ఉన్నాడు. సో మా కోసం కేక్ అయితే ప్రిపేర్ చేశాడు. చాలా టేస్టీగా ఉంది. మా పాప వద్దని చెప్పేసి నిద్ర మబ్బులో ఉంది కదా.
Welcome to Nayaniha's vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? లాంగ్ వీడియోస్ చేయక చాలా రోజులైందని a day in my life January first రోజు అసలు నా డే ఎలా గడిచింది అనేది ఒక వీడియో అయితే పెట్టేశాను. సింపుల్ వీడియో, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా మాత్రం చూడడానికి ట్రై చేయండి. సో ఫస్ట్ ఏంటి, ముగ్గులు అయితే వేసేసాను. ముగ్గులు అప్పటికప్పుడు యూట్యూబ్లో చూసి అయితే ఈ ముగ్గు అయితే వేసేసాను. యాక్చువల్గా ముగ్గు నైటే వేద్దాం అనుకున్నాను, కానీ వాటర్ వస్తాయి అని చెప్పేసి అవి గేట్ బయటికి వెళ్తాయి, ముగ్గు అంతా పాడవుతుందని చెప్పేసి డే టైంలో వేసేసాను మార్నింగ్. ఎలా ఉంది నా ముగ్గు అనేది కామెంట్ చేసేయండి. సింపుల్గా వేసాను, ఎందుకంటే మార్నింగ్ వాటర్ వస్తాయి, వాటర్ అనేది బయటికి వెళ్తాయి కాబట్టి చిన్నగా లేట్గా వేసాను. ఆ నెక్స్ట్ ఏంటి, ఇంట్లోకి వచ్చేసి గిన్నెలన్నీ కడిగేసానండి. చాలా ఉండే, నైట్ తోమలేదు యాక్చువల్లీ, వేరే వర్క్ ఉంటే అది చేస్తూ ఉండి రేపు హాలిడేనే కదా అని చెప్పేసి పెండింగ్ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. మార్నింగే రైస్ అండ్ పాలకూర, పెసరపప్పు, కరివేపాకు పొడితో మా లంచ్ కమ్ బ్రేక్ఫాస్ట్ అయితే అలా అయిపోయిందనమాట. ఒక డే మనము వన్ అవర్ టూ అవర్స్ లేట్గా స్టార్ట్ చేసామా, ఆ డే అంతా లేట్గానే స్టార్ట్ అయిపోతుంది, ఏమంటారు? సో ఇవాళ కర్రీ విషయానికి వస్తే చాలా బాగా అయింది, పాలకూర పెసరపప్పు. నేనైతే మా హస్బెండ్కి దీపం పెట్టేయమని చెప్పాను. అతడు పెట్టేసిన తర్వాత లంచ్ సారీ ఏమంటారు లంచ్ కమ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాడు. ఇది మా పూజ గది. యాక్చువల్గా పువ్వులు అయితే పువ్వులు పెట్టి అవన్నీ నీట్గా చేయమంటే చేయలేదు, నార్మల్గా పెట్టేశాడు. నాకు వేరే పని ఉందని చెప్పి అతన్ని పెట్టమన్నాను. చిట్టి చామంతులు తెచ్చి అయితే పెట్టాడు. సో నెక్స్ట్ మా పిల్లలకి స్నానాలు పోసేసి వాళ్ళకు కూడా రైస్ విత్ దాల్ పెట్టేశాను. పాపకు తినమంటే అస్సలు చేత కాదు, ఎప్పుడు తినిపించాలి. ఆ తినిపించింది కూడా హాఫ్ ఆఫ్ the rice తింటుంది, మిగతాది పక్కన పెట్టేస్తుంది. రిజల్యూషన్ కింద ఇప్పటి నుంచన్నా తినవమ్మా అని చెప్పాను. సో మాకు ఇంటికైతే అయ్యప్ప స్వామి ప్రసాదం వచ్చింది. ఇది సెకండ్ బాక్స్ అనమాట. టూ బాక్సెస్ వచ్చాయి మాకు. ఒకటి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడు, ఇంకొకటి వాళ్ళ మామయ్య ఇచ్చాడు అనమాట. సో ఫస్ట్ది అయితే ఖాళీ చేసేసాము. ఆ బాక్స్ అలాగే పెట్టేసుకున్నా, ఎందుకో పడేయాలనిపించలేదు. నెక్స్ట్ ప్రసాదం అయితే చాలా బాగుంటుంది కదా. ఈవినింగ్ టైంలో ఇంకా టీ పెట్టేసుకొని తాగు తాగాను. చాలా హెడేక్గా ఉంది ఇవాళ ఎందుకో, అందుకే పూజ కూడా చేయలేదు. మార్నింగ్ నుంచి కొంచెం నర్వస్గా ఉంది. సో ఈవినింగ్ టీ తాగినా కూడా నాకైతే హెడేక్ అసలు తగ్గలేదు. ఈ చలికి ఇంకెక్కువైపోయింది. చూసారు కదా ఎన్ని బట్టలు అయితే వాష్ చేశాను. కొన్ని బట్టలు మిషన్లో వేసి కొన్ని హ్యాండ్ వాష్ చేయాల్సి వచ్చింది. ఏంటి బట్టలు కూడా చూపించాలని అనుకోకండి. A day in my life అని చెప్పాను కదా, ఒక రోజు ఎలా గడిచింది అనేది చేయడానికి చేయడా చూపించాలని చెప్పేసి ఈ వీడియో చేశాను. సో అలా ఈవినింగ్ టైంలో బట్టల్ని పైన ఆరేసినప్పుడు మూన్ కనిపిస్తే క్యాప్చర్ చేశాను, మీకు కూడా చూపిద్దామని. ఈవినింగ్ టైంలో ఇల్లు అంతా ఊడ్చేసాను, బయట కూడా ఊడ్చాను. బట్ ముగ్గు మీద అయితే ఊడవలేదు. మా పాపకి చాలా నచ్చింది. అసలు ఒక ఏమంటారు, ఒక అడుగు కూడా వేయలేదు దాని మీద, అసలు చెరపలేరు, అలాగే నీట్గా పెట్టినారు. సో నేను కూడా మా మమ్మీ ఊడవకు ఉండని అంటే సరే అని చెప్పేసి ఉంచేసాను. ఈవినింగ్ డిన్నర్లోకి పూరి, చికెన్, బగారా రైస్ అయితే చేసుకున్నాము. నిన్న బుధవారం కదా, నిన్న తినలేదు. అంటే తినాలని ఏం లేదు, అందరు చేసుకుంటారు కదా, పిల్లలు అడుగుతారని చెప్పేసి ఇవాళ ఓకే చేద్దామని చేశాను. ఈవినింగ్ టైంలో పూరి అయితే ప్రిఫర్ చెయ్యను యాక్చువల్గా, బట్ చేశాను. ఎందుకంటే పిల్లలకి చికెన్ కమ్ పూరి అంటే చాలా ఇష్టం. నేను పూరి చేస్తున్నప్పుడు మా పాప కూడా నేను కూడా చేస్తాను మమ్మీ అని చేసింది. తనకు ఒక చిన్న బాల్ చేసి ఇచ్చి దానికి కొంచెం ఆయిల్ పూసి ఇచ్చాను. నీట్గా రౌండ్గా చేసింది, ఎంత బాగా అనిపించిందో. తర్వాత మమ్మీ నన్ను వీడియో తీ, నా పూరిని కూడా చూపియ్యు అంటే చూపించాను. చూడండి ఎంత నీట్గా చేసిందో. నాకు అనిపించింది అమ్మ ఆడపిల్లలు అంటే ఆడపిల్లలే, తొందరగా నేర్చేసుకుంటారు ఏ పనైనా అనిపించింది. చేసేటప్పుడు వీడియో తీయలేదు, చేసిన తర్వాత అనిపించింది ఒక వీడియో తీసి పెట్టేద్దాము అని చెప్పేసి, అంత బాగా చేసింది. సో మా హస్బెండ్ వచ్చేసరికి టైం పడుతుంది అని చెప్పితే పూరీలు కమ్ రైస్ కూడా నానబెట్టేశాను బగారా రైస్ కోసం. అతను రాగానే చికెన్ ఒకటి కర్రీ చేసేస్తే అయిపోతుందని చెప్పేసి అతను వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయింది. ఎయిట్ థర్టీ ఎయిట్ అయింది. ఎయిట్ నుంచి స్టార్ట్ చేస్తే అది చివరికి నైన్ అయిపోయింది.
ఎవరి కోసం చేస్తున్నావు చపాతీలు?
వంటలన్నీ అయ్యేసరికి పిల్లలకి తినిపించి పడుకోబెట్టేశాను. అది ఇవాళ మా వీడియో అయితే ఇది. మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. బోర్గా అనిపిస్తే సారీ. యాక్చువల్గా నా డే ఎలా ఉంటుందో చూపించాలనే ఈ వీడియో తీశాను. దట్టు చాలా డేస్ అయింది నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక. అదేంటోనండి, షార్ట్ వీడియోస్, కామెడీ వీడియోస్ చేస్తే చూస్తున్నారు, కానీ ఇలా డైలీ రొటీన్ వీడియోస్ కానీ ఇంకా వేరే ఏమైనా పెడితే చూడట్లేదు. ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు బాగా నచ్చుతుందో అది కూడా ఒకసారి నాకు కమెంట్ చేయండి, సజెస్ట్ చేయండి. యాజ్ పర్ that follow అయిపోదాము. సో ప్రజెంట్ అయితే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మిడిల్ క్లాస్ లైఫ్లో ఇంతకన్నా స్పెషల్ ఏముంటుందండి. సో ఇది మేమైతే రెగ్యులర్గా చేసుకోము, పూరీలు ఎక్కువ చేయను, ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి. That night time అయితే అసలే చేయను. కాకపోతే పిల్లలకి ఇష్టమని చేశాను. ఈ మధ్యలో ఇదండి ఇవాళటి మన వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you in advance. Bye bye.